చాకలి ఐలమ్మ ఎక్కడి నుంచి వచ్చింది? చాకలి ఐలమ్మ పేరు పెట్టమని అడుగుతున్నాం మనం కూడా. కానీ కమ్యూనిస్టు వీరవనిత చాకలి ఐలమ్మ అంటానికి నీకేమొచ్చింది? దొడ్డి కొమరయ్య ఎక్కడి నుంచి తయారయ్యాడు దొడ్డి కొమరయ్య? సరే, ఆయన ఆ ఊరేగింపులో ఒకటిగా ఉండొచ్చు, లేకపోతే గన్న పట్టొచ్చు, తుపాకీ పట్టొచ్చు, ఏదైనా కానీ తొలి అమరుడు దొడ్డి కొమరయ్య. దేనిలో? ఆ విసునూరు రామచంద్రారెడ్డికి వ్యతిరేకంగా కమ్యూనిస్టులు, అప్పుడున్న ఆంధ్ర మహాసభ కమ్యూనిస్టులు చేస్తున్న ఊరేగింపులో పాల్గొన్నటువంటి కామ్రేడ్ ఆయన చచ్చిపోయాడు. ఆ ధైర్యం ఎందుకు ఎందుకు ఒప్పుకోరు మీరు? చరిత్రను ఎందుకు ఒప్పుకోరు నేను అడుగుతున్నాను. అదే పద్ధతుల్లో ఇంకా నేను చెప్పాలంటే దొడ్డి కొమరయ్యని చంపింది ఎవరు? విసునూరు రామచంద్రారెడ్డి, లేకపోతే వాళ్ళ కుటుంబం. వాళ్ళెవరు? హిందువులే. దొడ్డి కొమరయ్య ఎవరు? హిందువే. మీరు అలా తీసుకోండి. చాలామంది అప్పుడు జమీందారులు, జాగీర్దారులు, ఫ్యూడల్ ప్రభువులు పోరాటాల్లో చాలామంది చచ్చిపోయారు. అచ్చగా రజాకారులుగా చంపింది. అంతకుముందు కూడా ఎవరెవరిని చంపారు? హిందూ భూస్వాములే హిందువులను చంపారు. అట్లనే నిజాం నవాబు నిజాం నవాబు ముస్లిం, కానీ చచ్చిపోయిన వాళ్ళు ఎవరు అప్పుడు? చాలామంది. షోయబుల్లా ఖాన్ ఎవరు? కానీ రజాకారులు చంపారు. రజాకారులు ఎవరిని చంపారు? షోయబుల్లా ఖాన్. మరి అక్కడ ఎందుకు మతం రాలేదు కదా? షేక్ బందగి ఎవరు? ముస్లిం. ఇంకా చాలామంది పేర్లు ఆ రోజుల్లో. మన మగ్దుమ్ మొహిద్దీన్ ఆయన ఆయన చంపలేదు, కాకపోతే అసలు పిలిపించింది ఎవరు? అసలు ఈ ఈ మతం అనే పేరు ఎందుకు వస్తుంది అంటే చరిత్రని వారైనా వీరైనా కమ్యూనిస్టుల చరిత్రని అంగీకరించడానికి ఇష్టపడరు. వాళ్ళు ఇష్టపడ్డా ఇష్టపడకపోయినా సరే కమ్యూనిస్టు ఉద్యమమే ఈ దేశంలో, ప్రపంచంలో ఇప్పుడు కూడా మార్గదర్శకంగా ఉంది. నిన్న సీతారాం ఏచూరి మరణించాడు. మరణిస్తే